ఆదికాండం 3వ అధ్యాయం 1వ వచనం. దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తిగలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలములనైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగాడు. ఇక్కడ మనం గమనిస్తే దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తిగలదై ఉండెను. దేవుడు తయారు చేసినటువంటి సృష్టి ఈరోజు ఉన్న సృష్టి. సృష్టిలో ఈరోజు మనం చూస్తున్న ప్రతి ఒక్కటి దేవుడు చేసిందే. ఈ అధ్యాయంలో సర్పానికి చాలా ప్రాముఖ్యత ఉంది. అయితే ఈ సర్పము కూడా దేవుని సృష్టి అని మనం గమనించాలి. ఇంకొక మాట ఏముంది తెలుసా? సమస్త భూజంతువులలో సర్పము యుక్తిగలదై ఉండెను. దేవుడే సర్పమును యుక్తి గలదిగా చేశాడు. అంటే గమనించండి, దేవుడు ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క రకంగా ఆయన తయారు చేసేటువంటి వాడుగా ఉంటాడు. కొన్నిటిని ఇప్పుడు ఒక కుమ్మరి తన చేతిలో ఉన్నటువంటి మట్టి ముద్దను ఉపయోగించుకుని ఒక పెద్ద పాత్ర చేస్తాడు, ఒక చిన్న కుండ చేస్తాడు, లేదా ఒక చిన్న ముంత చేస్తాడు, ఒక చిన్న గ్లాస్ చేస్తాడు. అలాగే దేవుడు కూడా రకరకాల ఉద్దేశాలతో, రకరకాల పనుల కొరకు, రకరకాలైన విధానాల్లో భూలోకంలో మనం చూస్తున్న ప్రతి దాన్ని చేసిన వాడుగా ఉన్నాడు. దేని ప్రత్యేకత దానిదే. అయితే సృష్టికర్తను నువ్వెందుకు ఇలా చేసావు అని అడిగే హక్కు ఎవరికీ లేదు. అదే రీతిగా సర్పమును యుక్తిగలదిగా ఎందుకు చేసావని దేవుణ్ణి అడిగే హక్కు మనకెవరికీ లేదు. దేవుడు ఎవరికి ఏ పాత్ర ఇచ్చాడో ఆ పాత్రలో మనం నమ్మకంగా కొనసాగటమే మన పని. మనలో కొంతమందికి దేవుడు చాలా తెలివి ఇచ్చి ఉండొచ్చు, ఇంకొంతమందికి మినిమం నాలెడ్జ్ ఇచ్చి ఉండొచ్చు. అయితే ఒకటి గుర్తుంచుకోవాలి, పోలిక చేసుకున్నప్పుడు దేవుడి మీద భిన్నాభిప్రాయాలు వస్తాయి. కానీ పోలిక చేసుకోకుండా దేవుడు మనకిచ్చిన ప్రత్యేకత గురించి మనం ఆలోచన చేసుకున్నప్పుడు దేవుణ్ణి స్తుతించగలిగేటువంటి వారంగా ఉంటాం. దాన్ని ఎందుకు అంత ఎత్తు చేశావు, నన్ను ఎందుకు ఇంత చిన్నగా చేశావు, ఈ మాటలు ఎప్పుడు వస్తాయి అంటే నిన్ను ఆ వ్యక్తితో పోల్చుకున్నావు, ఆ వస్తువుతో పోల్చుకున్నావు. అలా పోల్చుకోకుండా నన్ను ఇంత చిన్నగా చేశావు అంటే నా పాత్ర ఏంటి, నా ఉద్దేశం ఏంటి అని మనం గమనించగలిగితే దేవుడు మనల్ని తయారు చేసినటువంటి విధానాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు చెప్పగలిగే వారంగా ఉంటాం. కాబట్టి దేవుడు చేసినటువంటి భూజంతువుల్లో సర్పము యుక్తి గలదిగా ఉన్నట్టు మన జీవితాల్లో మన చుట్టూ ఉన్నటువంటి మనుషుల్లో కొంతమంది తెలివైన వారు, కొంతమంది బాగా తెలివైన వారు, కొంతమంది సాధారణంగా కొంచెం తెలివి తక్కువగా ఉన్నవారు, కొంతమంది అన్ని అవయవాలు కలిగిన వారు, కొంతమంది కొన్ని అవయవాలు లేనివారు, ఇలా రకరకాలుగా ఉంటారు. ఎవరెవరు ఏ విధంగా ఉన్నప్పటికీ గుర్తించాల్సిన విషయం ఏంటంటే మనము ఈ రీతిగా ఉండగలుగునట్లు మనల్ని ఇలా తయారు చేసిన వాడు దేవుడు. కాబట్టి దేవుడు తయారు చేసినటువంటి దాన్ని ప్రశ్నించు. దేవుడు మనల్ని ఎలా చేశాడో అలా మనం అంగీకరిద్దాం. Let's accept. మనల్ని మనం అంగీకరించి మనల్ని అలా దేవుడు ఎందుకు తయారు చేశాడు? యుక్తి కలిగిన వ్యక్తులనుగా కొంతమందిని చేస్తే వాళ్ళని ఎందుకు చేశాడు? లేదా కొంచెం జ్ఞానం విషయంలో తక్కువగా కొంతమందిని చేస్తే వాళ్ళని అలా ఎందుకు చేశాడు? ప్రతిదానికి ఒక ఉద్దేశం ఉంటుంది కనుక దేవుడు మనకిచ్చినటువంటి ఈ జీవితంలో దైవ ఉద్దేశానికి లోబడుతూ కృతజ్ఞతాపూర్వకంగా జీవించుటకు మనం నేర్చుకోవాలి. అది ఇక్కడి నుంచి మనం చూడాల్సిన ఒక పాఠం. అయితే ఈ భూజంతువు అయిన పాముకున్న యుక్తిని, సర్పానికున్న యుక్తిని దేవుడు వాడుకోలేదు, కానీ సాతాను వాడుకున్నాడు. ఇది ఇంకొక పాఠం. దేవుడు మనకిచ్చినటువంటి వాటిని అదేదైనా మనం ఎవరు ఉపయోగించుకోవటానికి అవకాశం ఇస్తామో వాళ్ళు దాన్ని ఉపయోగించు. దేవుడు నీకు ఇచ్చిన జ్ఞానాన్ని నువ్వు దేవుని పనికి వాడచ్చు, సాతాను కార్యాల కొరకు కూడా వాడచ్చు. సాతాను ఈ పామును ప్రేరేపించాడు. ఇంకా కొంతమంది బైబిల్ పండితుల అభిప్రాయం ప్రకారం ఆ పాముని ఆవహించి పామును ఉపయోగించుకున్నాడు. యుక్తి కలిగిందే పాము, కానీ సాతాను చేతిలో ఆయుధమైంది. ఈరోజు ఈ మాటలు వింటుండగా మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మనలో చాలామంది తెలివైన వారమే, చాలా జ్ఞానవంతులమే, దేవుని దృష్టిలో చాలా స్పెషల్, వెరీ వెరీ స్పెషల్. కానీ దేవుని చేత సృజింపబడిన, దేవుని చేత ఒక మంచి ఉద్దేశంతో తయారు చేయబడిన మనం ఎవరి చేతిలో ఆయుధాలు అవుతున్నాం? దేవుని చేతిలో ఆయుధాలు అవుతున్నామా, లేదా సాతాను చేతిలో ఆయుధాలు అవుతున్నామా? దేవుని చేత వాడబడ్డానికి మన జీవితాలను, మన తలాంతులను, దేవుడు మనల్ని తయారు చేసిన విధానాన్ని దేవునికి అప్పగిస్తున్నామా, లేదా సాతాను చేత వాడబడ్డానికి సాతాను ప్రేరేపణలకు లొంగిపోతున్నామా?
మనకున్నటువంటి ఈ తెలివిని, మనకున్నటువంటి ఈ జీవితాన్ని, మనం కలిగి ఉన్న ఈ శరీరాన్ని దేవుడు వాడుకోవాలని చూస్తున్నాడు, సాతాను కూడా వాడుకోవాలని చూస్తున్నాడు. ఇప్పుడు వీళ్ళిద్దరిలో ఎవరికి మనం అవకాశం ఇస్తామనే దాన్ని బట్టి ఎవరి చేతిలో మనం ఆయుధంగా మారతామనేది ఆధారపడుతుంది. ఇంకో విషయం గమనించండి, దేవుడు ఇస్తున్నాడు ఆహ్వానం, ఆయన చేతిలో మనం వాడబడగలగటానికి, ఆయన చేత ఉపయోగించబడ్డానికి. నా దగ్గరకు రండి అని దేవుడు పిలుస్తున్నాడు. అసలు ఈ జీవితం ఆయనదే అయినా ఆయన తలుపున నిలుచుండి తట్టుతూ ఉన్నాడు, తలుపు కొడతా ఉన్నాడు. నా కొరకు తలుపుది, నేను నీ లోపలికి వస్తాను. మనలో నివసించటానికి, మన జీవితాన్ని ప్రయోజనకరంగా మార్చడానికి ఆయన కోరుకుంటున్నాడు. మన తలాంతులను తన సేవలో ఉపయోగించుకోవటానికి ఆయన కోరుకుంటున్నాడు. ఆయనకు మనం తలుపు తీస్తే, ఆయనను మనం లోపలికి ఆహ్వానిస్తే, ఆయన మన జీవితంలో తన కార్యాన్ని జరిగించి ఈ జీవితాన్ని ఆయన మనకి ఇచ్చినందుకు ఈ జీవితం పట్ల ఆయనకున్న ఉద్దేశాలు ఆయన నెరవేర్చుకుంటాడు. ఇన్ the same way సాతాను ఇంకొక వైపు ప్రేరేపిస్తుంది. కొంతమందికి దేవుడిచ్చే ఈ ప్రేరేపణ నచ్చదు, దేవుడిచ్చేటువంటి ఈ ఆహ్వానం గిట్టదు. కానీ సాతానిచ్చే ఆహ్వానం చాలా తీయగా ఉంటుంది, చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఎందుకంటే దేవునికి అబద్ధాలు చెప్పడం అలవాట్లేదు. ఆయన న్యాయవంతుడు, నిజాయితీపరుడు, యథార్థవంతుడు. సాతాను అబద్ధాలకు తండ్రి. సాతానుకు పేరు అది. మోసం చేసేవాడు, లేనివి ఉన్నవన్నీ చెప్పి మనుషులను తన వశం చేసుకోవటానికి చూసేవాడు. సాతానికి ఏంటంటే అప్పటికప్పుడు సాతాను కోరుకుంది జరగాలి. ఇప్పుడు ఇక్కడ హవ్వ జీవితాన్ని, ఆదాము జీవితాన్ని నాశనం చేయటానికి ప్రయత్నిస్తూ సర్పాన్ని ఉపయోగించుకుంటున్నాడు, సర్పాన్ని వాడుకుంటున్నాడు. ఆ తోటలోకి ప్రవేశించడానికి సర్పాన్ని ఒక ఆయుధంగా చేసుకుంటున్నాడు. ఈరోజు కూడా చాలామంది జీవితాలను పాడు చేయటానికి, నాశనం చేయటానికి ఎంతమందిని సాతాను తన ఆయుధంగా చేసుకుంటున్నాడో చూడండి. వీళ్ళందరికీ తీయని కబుర్లు చెప్తున్నాడు సాతాను. ఇదే జీవితం అన్నట్టు మోసపూరితమైన రీతిలో వాళ్ళని నడిపిస్తున్నాడు. ఇంకా అపోస్తులైన పౌలు అంటాడు, వాళ్ళ కళ్ళకంట గంతలు కట్టేశాడు, నిజమేందో తెలియకుండా.
బావిలో కప్ప ఏమనుకుంటుందంటే ఇదే ప్రపంచం అనుకుంటుంది. కళ్ళు మూసుకున్నోడికి ఏం తెలుస్తుంది? అదే ప్రపంచం. కళ్ళ గంతలు కట్టుకున్నోడికి అదే ప్రపంచం. ఒకసారి కళ్ళు తెరిస్తే, గంతలు తీసేస్తే అసలు లోకం అర్థమైంది. కానీ సాతాను యొక్క ప్రవర్తన ఎలా ఉంటుందంటే, సత్యంలోనికి మనల్ని రానివ్వకుండా, సత్యాన్ని గూర్చినటువంటి అనుభవ జ్ఞానం మనం పొందనివ్వకుండా, తాను చెప్పిందే సత్యం అనుకునేటట్టుగా మనలను మోసం చేస్తూ, దేవుని నుండి దూరంగా లాగేస్తూ, తన గుప్పిట్లో పెట్టుకొని ఒక ఆట మన జీవితాలతో ఆడుకుంటూ ఆడిస్తూ ఎందుకు పనికిరాని విధంగా మన జీవితాలను మార్చేస్తూ. ఇంకో సంగతి గమనించండి, దేవునికి తావిస్తే మన తలాంతులతోటి, దేవుడు మనల్ని సృజించిన విధానంతో దేవునికి మనం అవకాశం ఇస్తే దేవుని చేతిలో ఒక గొప్ప ఆయుధంగా ఉంటాము. గొప్ప కార్యాలు మన ద్వారా జరుగుతాయి, గొప్ప దీవెన మనం పొందుకుంటాం, తరతరాలకి దీవెనకరంగా మనం ఉంటాం. దేవుడు కొంతమందికి అద్భుతమైన అవకాశాలు ఇస్తాడు. యేసుక్రీస్తు వారి లోకంలోనికి రావాలనుకున్నప్పుడు కన్య మరియ గర్భాన్ని ఎంచుకున్నాడు. ఒకసారి ఆలోచన చేయండి, what if, ఒకవేళ ఆమె నా వల్ల కాదంటే, కుదరదనంటే, ఇంకెవరినైనా చూసుకయ్యా అని అనుంటే తనకు అవకాశం ఉండేది కాదు. ఈరోజు ఎంత ఘనతను ఆమె పొందుతుందో ఆ ఘనతను పొందే అవకాశం ఆమెకు ఉండేది కాదు. కానీ తన యవ్వనకాల జీవితాన్ని దేవుని కొరకు నిందలైనా అవమానాలైనా భరించడానికి, తనని ఎవరూ అర్థం చేసుకున్నా అర్థం చేసుకోకపోయినా, అందరూ అపార్థం చేసుకుని దుర్భాషలాడే పరిస్థితి తనకు ఎదురవుతుంది అనేటువంటి అవకాశం ఉన్నప్పటికీ అన్నీ తెలుసుకుని సంపూర్ణ అవగాహనతో తన యవ్వనకాల జీవితంతో, తన శరీరంతో దేవుణ్ణి సేవించడానికి తను తను అప్పగించేసుకుంది. ఇప్పటికీ పొగడబడుతుంది, ఘనపరచబడుతుంది, ధన్యురాలుగా మిగిలిపోయింది. ఇక్కడ సర్పం సంగతి చూడండి. అంటే సర్పం వాలంటరీగా సాతానికి అప్పగించుకోవటం కాదు, కానీ ఒకవేళ సర్పం స్థానంలో ఈ మాటలు వింటున్న మనలో ఎవరైనా సాతానుకు అప్పచెప్పుకుంటే ఏం జరిగిద్దో అనేది అర్థం కావడానికి ఈ మాటలు. సాతానికి మనల్ని మనం అప్పచెప్పుకుంటే ఏం జరిగిద్ది? సర్పానికి ఏం జరిగింది? శపించబడింది సర్పం. మీకు ఇంకొక మాట గుర్తు చేయాలి. ఇక్కడ 14వ వచనంలో ఈ మాట రాయబడింది. అందుకు దేవుడైన యెహోవా సర్పముతో, నీవు దీన్ని చేసినందుకు పశువులన్నిటిలోనూ భూజంతువులన్నిటిలోనూ నీవు శపింపబడిన దానవై.
మొదట ఏం రాశాడు? భూజంతువులన్నిటిలో యుక్తి గలదిగా ఉన్నది సర్పం. 14వ వచనానికి వచ్చేసరికి భూజంతువులన్నిటిలో శపించబడిందిగా మారింది. What a tragedy! ఎంతో తెలివైన వ్యక్తిగా దేవుడు నిన్ను సృజించాడు. ఎంతో జ్ఞానం కలిగిన వ్యక్తినిగా దేవుడు నిన్ను లోకంలో పెట్టాడు. నువ్వు ఎలా ఉన్నావంటే నీ చుట్టుపక్కల వాళ్ళందరిలో నువ్వు చాలా ప్రత్యేకమైనటువంటి వ్యక్తివిగా ఉన్నావు. అలా చేశాడు దేవుడు. కానీ సాతానుకి నీ జీవితం అప్పగించుకున్నావు. సాతాను కార్యాలు చేయటానికి నీ జీవితంలో నువ్వు అవకాశం ఇచ్చినప్పుడు నీ జీవితం ఎలా మారిపోద్ది? అందరిలో నువ్వు ఇంతకుముందు ఒక స్పెషల్గా ఉండే వ్యక్తి, ఒక స్పెషల్గా ఒక ప్రత్యేకంగా ఉండే వ్యక్తి, చుక్కలో చంద్రుడిలాగా ఉండేవాడివేమో, ఉండేదానివేమో. కానీ నీ జీవితాన్ని సాతానికి అప్పచెప్పుకున్నప్పుడు ఈ చుక్కలన్నింటిలో ఇప్పుడు నువ్వు చంద్రుడు కాదు కదా, ఇంకెలాగో మారిపోతావు. యుక్తి కలిగింది శపితమైంది అయిపోయింది. కాబట్టి అర్థం చేసుకుందాం, దేవుడు మనకిచ్చిన ఈ శ్రేష్టమైన జీవితాన్ని దేవుడు ఎలాగైతే ఇచ్చాడో, ఒకరితో పోల్చుకుని దిగులు పడటమో దేవుని మీద భిన్నాభిప్రాయాలు పెంచుకోవటమో కాకుండా దేవుడు మనకిచ్చిన ఈ శ్రేష్టమైన జీవితాన్ని బట్టి ఆయనకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఆయన ఉద్దేశాన్ని అర్థం చేసుకుని దేవుడు మనకు ఏదైతే ఇచ్చాడో అదేదన్నా కానీ అది మళ్ళా తిరిగి దేవునికి అప్పగిస్తూ, ప్రభువా నేను సాతాను చేతిలో ఆయుధంగా కాదయ్యా, నీ చేతిలో ఆయుధంగా నేను ఉండాలి, నీ చేతిలో వాడబడేటువంటి వ్యక్తిగా నేను ఉండాలి, నీకు నన్ను నేను అప్పగించుకుంటున్నాను, నా జీవితాన్ని నీకు ఇష్టమైనటువంటి రీతిలో వాడుకోమని నీ జీవితాన్ని దేవుని చేతిలో పెడితే దేవుడు ఖచ్చితంగా నీ జీవితాన్ని వాడుకుంటాడు. ఒకవేళ తెలుసో తెలియకో ఇప్పటికే సాతాను చేతిలోకి వెళ్ళిపోయావా, అయినా దేవుడు నిన్ను బయటికి విడిపించడానికి సమర్థుడు. యేసయ్య ఈ లోకానికి వచ్చిందే నీలాంటి వాడు. సాతాను బంధకాల చేత ముడివేయబడినటువంటి వారిని విడిపించడానికి యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. నిన్ను కూడా నీ కట్లు తెంపి ఆయన నిన్ను విడిపిస్తాడు. ఆయన వైపు చూడు. సాతాను చేతిలో ఇక ఆయుధంగా మారక ప్రభువు కొరకు జీవించడానికి నిర్ణయం చేసుకో. మరలా చెప్తున్నాను, సాతాను దేవుడు ఇద్దరూ నిన్ను ప్రేరేపిస్తున్నారు. ఇద్దరికీ నీ దేహాలు కావాలి, ఇద్దరికీ నీ తలాంతులు కావాలి, ఇద్దరికీ నీ జీవితంతో పనుంది. ఇద్దరూ నిన్నే కోరుకుంటున్నారు. ఒకవైపు వెళ్తే ఆశీర్వాదం ఉంది, ఇంకొక వైపు వెళ్తే శాపం ఉంది. ఒకవైపు వెళ్తే మొదట్లో కొన్ని కష్టాలు వస్తాయి, కానీ ఎట్టకేలకు దీవెన కలుగుతుంది. ఇంకొక వైపు వెళ్తే మొదట్లో తీయగా ఉంటుంది, కానీ చివరికి శపితమైన ప్రదేశంలో విడిచిపెట్టబడుతుంది. Decision is yours. నిర్ణయం నీది. శ్రేష్టమైన జీవితం నీ చేతిలో ఉంది. దేవుడు పిలుస్తున్నాడు, దేవుని వైపు వెళ్తావా? సాతాను పిలుస్తున్నాడు, సాతాను వైపు వెళ్తావా? ఎవరికి అప్పగించుకుంటావు? ఎలాంటి ముగింపు నీ జీవితంలో నువ్వు చూడాలనుకుంటున్నావు?
ఈ మాటల ద్వారా దేవుడు నీతో మాట్లాడి నా జీవితాన్ని ఈ రీతిగా నేను నడిపించుకోవాలనుకుంటున్నాను, నాకు సహాయం చేయమని నాతో పాటు దేవుని సన్నిధిలో విన్నవిస్తారా? ప్రభు చిత్తమైతే రేపటి భాగంలో తన జీవితాన్ని సాతాను చేతిలో పెట్టి, దేవుణ్ణి నమ్మకుండా సాతాను చేతిలో పెట్టి పాడు చేసుకున్న ఒక వ్యక్తి గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తావు. ఎంతో శ్రేష్టమైన జీవితాలు మా జీవితం, మమ్మల్ని అందరినీ ప్రత్యేకంగా సృజించారు. ఒక్కొక్కరిని ఒక్కొక్క పని కొరకు, ఒక్కొక్క ఉద్దేశంతో, ఒక్కో స్థాయిలో మీరు కలుగు చేసిన వారుగా ఉన్నందుకు స్తోత్రాలు చెల్లిస్తాం. అయితే మీరు మమ్మల్ని కలుగు చేసిన విధానాన్ని బట్టి కొన్నిసార్లు మేము నీకు స్తుతులు చెల్లించుటకు బదులుగా వారితో వీరితో మమ్మల్ని మేము పోల్చుకొని మాలో ఉన్న లోపాలను బట్టి, మాలో ఉన్న కొరతలను బట్టి ఒకరితో ఇంకొకరు పోల్చుకోవటం ద్వారా కనబడిన ఆ కొరతలను బట్టి నీ గురించి ఎన్నో రకాలుగా మాట్లాడుకున్నాం, క్షమించు. అయితే ఎవరి వైపు మేము చూడకుండా మా వైపు మేము చూసుకోగలిగితే మాలో ఉన్న ప్రత్యేకతను మేము గుర్తించగలుగుతామని, మీరు మాకు ఇచ్చిన ప్రత్యేకతతో మిమ్మల్ని సేవించే వారంగా మేము ఉండాలని, మాకు ఈ ప్రత్యేకత ఇవ్వటం వెనక మీ ఉద్దేశం ఏమయ్యిందో ఆ ఉద్దేశాన్ని మేము గ్రహించి నీకు అప్పగించుకునే వారంగా ఉండాలని ఇదన్న మీరు మాతో మాట్లాడిన సత్యం కొరకు స్తోత్రం. ఈ విషయాన్ని మేము మా జీవితాల్లో అర్థం చేసుకొని ఈ విధానంలో మేము కొనసాగుతాం. సాతాను చేతిలో ఆయుధాలుగా కాక నీ చేతిలో ఆయుధాలుగా నిలబడుటకు, ఘనత పొందేటువంటి వారంగా, నీ చేత ప్రశంసింపబడే వారంగా, అనేక మందికి దీవెనకరంగా మా జీవితాలు మారునట్లు సహాయం చేయండి. సాతాను చేతిలో ఆయుధాలమై మంచి మార్గంలో ఉన్న అనేక మందిని సహితము దుర్మార్గానికి నడిపిస్తూ మేము వాళ్ళు చివరికి శపితమైన ప్రదేశంలో మిగిలిపోయే దౌర్భాగ్యపు స్థితి నుండి మమ్మల్ని విడిపించండి. ఈరోజు ఎవరైతే సాతాను చేతిలో ఆయుధాలుగా మ్రగ్గిపోతున్నారో, నాకు విడుదల కావాలని వేడుకుంటున్నారో వారందరికీ విడుదల దయచేయండి. ఎవరైతే సాతాను ప్రేరేపణలను ఎదుర్కొంటూ వాటిని గెలవలేక లొంగిపోతున్నారో వారికి విజయాన్ని దయచేయండి. మరి విశేషంగా ఈ వాక్య సత్యాలను బట్టి నీ ప్రేరేపణకు సాతాను ప్రేరేపణకు మధ్యలో నిలబడి ఏమి ఎంచుకోవాలో అర్థం కాని పరిస్థితులు ఎవరున్నారో వారు సరైన నిర్ణయం చేసుకుని నీ వైపు చూడగలుగునట్లు నీ కృప చూపి బలపరచు. ఈ వాక్య ధ్యానాల్లో మీరు మాకు ఇంకనూ తోడై ఉండి ఆత్మీయ లోతులోనికి దినదినము మమ్మల్ని నడిపించమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడైండి. మీ యొక్క ఆత్మీయ జీవితాలు దేవుడు మీకు ఇచ్చిన ప్రత్యేకత ద్వారా దేవునికి ఇష్టంగా కొనసాగుతూ దేవుని చేతిలో బలమైన ఆయుధాలుగా మారునట్లు దేవుడు సహాయం చేయనుగాక. ఆమేన్.